కొన్ని రోజుల క్రితం జరిగిన ఆస్ట్రేలియా టూర్లో ఫీల్డింగ్ చేస్తూ గాయపడి ఐసీయూలో చేరాడు శ్రేయస్ అయ్యర్.
Taste Daily. Taste the Daily.
ఇప్పుడు శుభ్మన్ గిల్ కూడా ఐసీయూలోనే చేరాడు. కోల్కతాలో ఈడెన్ గార్డెన్స్లో సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో రెండవ రోజు బ్యాటింగ్కు వచ్చి మెడ నొప్పితో బాధపడుతూ రిటైర్డ్ హర్ట్గా పెవిలియన్ చేరాడు శుభ్మన్ గిల్. చివరి వికెట్కు గిల్ వచ్చి బ్యాటింగ్ చేస్తాడని అందరూ అనుకున్నారు. కానీ నొప్పి తీవ్రత ఎక్కువ అవ్వడంతో శుభ్మన్ గిల్ హాస్పిటల్కు వెళ్లాడు. ఐసీయూలో గిల్ను మానిటర్ చేస్తున్నారట వైద్యులు. మెడ నొప్పి కారణంగా గిల్ తొలి టెస్ట్ మ్యాచ్ మొత్తానికి దూరమయ్యాడు. నవంబర్ ఇరవై రెండు నుండి గౌహతిలో రెండవ టెస్ట్ మ్యాచ్ ప్రారంభం కానుంది. మరి శుభ్మన్ గిల్ ఆలోపు టీంలోకి వస్తాడా లేదా అన్నది తేలాల్సి ఉంది. ఒకవేళ ఈ మ్యాచ్కి శుభ్మన్ గిల్ అవైలబుల్గా లేకపోతే
Taste Daily. Taste the Daily.
Rishabh Pant కెప్టెన్సీలో ఇండియా రెండవ టెస్ట్ మ్యాచ్ ఆడే అవకాశం ఉంది. శుభ్మన్ గిల్ ప్లేస్లో సాయి సుదర్శన్కి చోటు దక్కే అవకాశం కూడా ఉంది.